आप देख रहे हैं mee six news.
Khammam జిల్లా సింగరేణి మండలంలో నాలుగు వైన్ షాపులు సిండికేట్గా మారి శ్రీ కనకదుర్గ వైన్ షాప్ నెంబర్ రెండు నుండి ఆటోల ద్వారా అక్రమ మద్యాన్ని మండలంలోని బెల్ట్ షాపులకు తరలిస్తున్న ఆటోలను గ్రామస్తులు అడ్డుకున్నటువంటి ఎక్సైజ్ అధికారుల అండదండలు వైన్ షాప్ యాజమాన్యులకు మెండుగా ఉండటంతో మండలంలో పుట్టగొడుగుల్లా బెల్ట్ షాపులు ఏర్పడి మద్యం ఏరులై పారుతుంది. ఈ బెల్ట్ షాపుల వల్ల ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనుల జీవితాలు రోడ్డున పడుతున్నాయి. ఈ అక్రమ మద్యాన్ని అడ్డుకట్ట వేయడంలో ఎక్సైజ్ శాఖ పూర్తిగా విఫలం అయింది అనడంలో ఎటువంటి సందేహం లేకుండా పోయింది. ఎక్సైజ్ శాఖ అధికారులు మండల హెడ్ క్వార్టర్ కి దూరంగా ఉండటం వల్ల అక్రమ మద్యాన్ని సరఫరా చేస్తున్న ఆటోల గురించి పలువురు ఫిర్యాదు చేసినా ఫోన్ చేసినా సమాధానం ఉండదు. జిల్లా అధికారులకు పలుమార్లు తెలిపినా వారు చర్య తీసుకోకపోవడం గమనార్హం. ఈ విషయంపై సిటీ న్యూస్ ప్రతినిధి అక్రమ మద్యాన్ని సరఫరా చేస్తున్న ఆటో డ్రైవర్తో మాట్లాడగా, రోజు ఆరు ఆటోలలో మండలంలోని బెల్ట్ షాపులకు రవాణా చేయడం జరుగుతుందని, శ్రీ కనకదుర్గ ఏజెన్సీ షాప్ ఓనర్లే పంపిస్తారని వివరించారు. ఈ విషయంపై ఎక్సైజ్ శాఖ అధికారులకు ఫోన్ చేసినా స్పందించని పరిస్థితులు మండలంలో నెలకొన్నాయి.
Cheap liquor.
क्या चीफ मिनिस्टर का अभी मालूम भेज गया, अभी रावण रावण का आएगा।
अब नहीं, अब अब रेवंत आएगा। रेवंत का किक नहीं चल रहा, किधर का चल रहा। कौन सा काम भाई आपका? कोलकाता। गाड़ी कहाँ की वहाँ की? कितने लोग कि- किधर रह रहे हैं उधर? शेल्टर
हम
रूम खाली खाना पीना
हाँ, सब रूम में है,
कितने लोग हैं?
दो आदमी है।
दो है।
हाँ, ज्यादा होता तो कैजरा होता, दो आदमी अच्छा है।
డబ్ల్యూ అంటే
ज्यादा आदमी होता तो रूम किराया ज्यादा लगता।
हजार रुपये बचते हैं रोज।
नहीं, अभी सीजन खराब हो गया, अभी सब पांडे का गया ना, तिरुमुड़ी गया, बोनाल गया, सब गया, थोड़ा अभी डाउन हो गया।
कब फिर कब जा रहे घर को?
जाएगा, चला जाएगा, दो दिन तीन दिन बाद चला जाएगा।
कितने हैं? ब- शादी हो गई आपकी?
हाँ, शादी हो गया।
कितने बच्चे?
एक ही है लड़का।
ನಾನು ಧಲ್ಲಾಲೆ.